బిగ్ బాస్ విజేత పల్లవి ప్రశాంత్ కు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ప్రస్తుతం మనం చూస్తున్నాం. ప్రస్తుతం పల్లవి ప్రశాంత్ చిక్కుల్లో ఉన్నాడు. నిన్న ప్రశాంత్ తో పాటు సోదరుడు రాజుని కూడా అరెస్ట్ చేశారు. అన్నపూర్ణ స్టూడియో దగ్గర అల్లర్ల కేసులో ఈ అరెస్ట్ జరిగింది. బిగ్ బాస్ ఫైనల్ రోజున రోడ్లపై ప్రశాంత్ హంగామా సృష్టించాడు అనే ఆరోపణతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. పోలీస్ వాహనాలు, బస్సులు ధ్వంసం చేశారు పల్లవి ప్రశాంత్ అభిమానులు. పల్లవి ప్రశాంత్ పై 9 సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. నేడు నాంపల్లి కోర్టులో ప్రవేశపెట్టబోతున్నారు పోలీసులు. మొన్న బిగ్ బాస్ విన్నర్ ఇవాళ పోలీసుల చేతిలో అరెస్ట్. బిగ్ బాస్ లో ఎంత డ్రామా నెలకొందో పల్లవి ప్రశాంత్ అరెస్ట్ విషయంలో అంతకంటే హై డ్రామా నడిచింది. బిగ్ బాస్ విన్నర్ గా బయటకు అడుగులు వేసిన ప్రశాంత్ ఇప్పుడు కటకటాల్లోకి నడవాల్సి వచ్చింది. అసలు పల్లవి ప్రశాంత్ ఎందుకు అరెస్ట్ అయ్యాడు? దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి విజయ్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు.
उसने आपकी कॉल को
విజయ్, పల్లవి ప్రశాంత్ ని అలాగే ఆయన సోదరుడు రాజుని కూడా అరెస్ట్ చేశారని చెప్తున్నారు.
बने रहें। The person you
arrest చేయడానికి తగిన ఆధారాలు పోలీసులకు ఏం లభించాయి? ఎస్, నిన్న రాత్రి న్యాయమూర్తి ముందు ప్రవేశపెట్టారు పల్లవి ప్రశాంత్ ని. 14 రోజుల రిమాండ్ తో చంచల్గూడ జైలుకు కూడా తరలించారు. నిన్న ప్రశాంత్ తో పాటుగా సోదరుడు రాజుని కూడా అదుపులోకి తీసుకున్నారు. అన్నపూర్ణ స్టూడియో దగ్గర ఎప్పుడైతే పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ విజేత అని ప్రకటించగానే అతడి అభిమానులు చేసిన బీభత్సం అంతా ఇంత కాదు. ఆ కేసుకు సంబంధించి ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ని అదుపులోకి తీసుకున్నారు. ఆ అల్లర్లకి తాను కారణం కాదు అని పల్లవి ప్రశాంత్ చెప్తున్నా కూడా పోలీసులు పట్టించుకోలేదు. ఆయన్ని అరెస్ట్ చేసి చంచల్గూడ జైలుకు తరలించారు. 14 రోజుల రిమాండ్ కి ఇచ్చారు కోర్టు న్యాయమూర్తి. ఇక మా ప్రతినిధి విజయ్ సిద్ధంగా ఉన్నారు ఫుల్ డీటెయిల్స్ తో. Vijay,
Bigg Boss winner Pallavi Prashanth ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ఉన్నాడు. ఆయన్ని 14 రోజుల పాటు రిమాండ్ కి జడ్జి తరలించారు. రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత మారేడుపల్లిలో ఉన్నటువంటి జడ్జి నివాసంలో పల్లవి ప్రశాంత్ తో పాటుగా ఆయన సోదరుడు రాజుని ప్రవేశపెట్టిన తర్వాత 14 రోజుల రిమాండ్ ని జడ్జి విధించారు. ఆయన్ని ప్రస్తుతం చంచల్గూడ జైలుకి తరలించారు. ప్రస్తుతం మనం చూస్తున్న విజువల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆయన చంచల్గూడ జైలు లోపలికి వెళ్తున్నటువంటి దృశ్యాలే. అయితే ఈ మొత్తం ఘటనకు సంబంధించి పల్లవి ప్రశాంత్ పైన పెద్ద ఎత్తున విమర్శలు రావడం, చాలా వరకు చాలా మంది కూడా పల్లవి ప్రశాంత్ చేసిన బిహేవియర్ పైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలో హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి చాలా సీరియస్ గా తీసుకున్నారు. లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేసి సెలబ్రిటీ ముసుగులో ఆయన చేసినటువంటి అరాచకాన్ని ఎట్టి పరిస్థితుల్లో పోలీసులు కూడా, ఎందుకంటే డీసీపీ స్థాయి అధికారులు వచ్చి మరి ఇక్కడి నుంచి వెళ్లిపోవాలని చెప్పేటప్పుడు కూడా ఆయన తాను రైతు బిడ్డనంటూ తనకి ఖచ్చితంగా తన ఫ్యాన్స్ ని మాట్లాడతానంటూ ఆయన చేసిన హంగామా వల్ల చాలా మంది ఇబ్బంది పడ్డారు.
ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తుల ధ్వంసం జరిగింది. బస్సుల పైన దాడి చేశారు, కార్ల పైన దాడి చేశారు, పోలీసుల పైన కూడా దాడి చేసే ప్రయత్నం చేశారు. కాబట్టి దాదాపు 9 సెక్షన్ల కింద పల్లవి ప్రశాంత్ పైన కేసు పెట్టిన తర్వాత నిన్న రాత్రి గజ్వేల్లో అరెస్ట్ చేసి ఇక్కడికి జూబ్లీ కేసు తీసుకొచ్చారు. జూబ్లీ పోలీస్ స్టేషన్ లో దాదాపు 6 గంటల పాటు విచారించిన తర్వాత రాత్రి 1 గంటకి జడ్జి క్వార్టర్స్ లో ప్రవేశపెట్టారు. జడ్జి 14లో రిమాండ్ విధించడంతో ఆయన చంచల్గూడ జైలుకి తరలించారు. దాంతో పాటుగా ఆయనకు సహకరించినటువంటి సోదరుడు రాజుని కూడా ప్రస్తుతం పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ కి తరలించారు. ఆ రోజు హంగామా సృష్టించి దాడి చేసిన మరొక 14 మందిని సైతం ప్రస్తుతం జూబ్లీ పోలీసులు విచారిస్తున్నారు. వాళ్ళని కూడా ఈ రోజు మధ్యాహ్నం తర్వాత రిమాండ్ తరలించే ఛాన్స్ ఉంది. హైదరాబాద్ లో లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేసినటువంటి పల్లవి ప్రశాంత్ ఆయన బిగ్ బాస్ విన్నర్ అయినప్పుడు కూడా పోలీసులు చెప్పినప్పుడు కూడా ఎంత చెప్పినా కూడా పల్లవి ప్రశాంత్ వినకుండా ఆయన చేసిన హంగామా వల్లనే ప్రస్తుతం ఆయన ఈరోజు చంచల్గూడ జైలుకు వెళ్లాల్సి వచ్చింది. కొంత ఆయన్ని ఏదైతే పల్లవి ప్రశాంత్ నిన్న రాత్రి నుంచి కూడా కాపాడే ప్రయత్నం కొంతమంది నేతలు చేసినప్పటికీ కూడా పోలీసులు మాత్రం చాలా సీరియస్ గానే తీసుకున్నారు. హైదరాబాద్ లో ఇంత పెద్ద ఎత్తున లా అండ్ ఆర్డర్ ని ఇబ్బంది పెట్టినటువంటి పల్లవి ప్రశాంత్ రోల్ ఉంది, ఆయనే కావాలని రెచ్చగొట్టాలనే విధంగా కూడా కొన్ని వీడియోస్ కూడా బయటకు వచ్చాయి. కాబట్టి ఈ నేపథ్యంలోనే ఆయన్ని జైలుకి అయితే తరలించారు. ప్రస్తుతం 14 రోజుల రిమాండ్ విధించారు. ఆయన ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ఉన్నారు.
Right, thank you Vijay.